ఓం గంగణపతేనమ సరస్వత్యేనమ శ్రీమాత్రే నమ ప్రేం కృష్ణాయ్ గోవిందాయ్ గోపీ జనవల్బాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణ్ పరంజ్యోతిషే నమ ఓం నమ శివాయ శివాయ్ నమ క్రీం క్రీం నమ యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి నా పేరు పాలపర్తి గురునాథ్ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచార రీత్య యొక్క స్థితిగతి కలయిక వాటి ప్రభావం అంతా కూడా మీ యొక్క యొక్క స్థితిగతి మేరకంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ రోజున మనం చెప్పబోయే టాపిక్ ఏంటిదంటే రెండు వేల ఇరవై ఆరు సంపూర్ణ ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా ఈ యొక్క జనవరి నుంచి డిసెంబర్ దాకా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి శని యొక్క ఫలితాలంతా కూడా ఏ రకంగా ఇవ్వబోతున్నారు శనీశ్వరుడు అనుగ్రహం వల్ల రాజ్య యొక్క ప్రాప్తి ఈ రకంగా లభిస్తూ ఉంటుంది ఏ రాశి వాళ్ళకి విపరీత రాజ్యోగం సృష్టిస్తుంది అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది శనిశ్వరుడు యొక్క దృష్టి వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది తగ్గు పరిష్కారం అంతా కూడా వీడియో చివరిలో అంతా కూడా చెప్తూ ఉంటాం వీడియో అంతా కూడా చూడండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మీకంతా కూడా గోచారీత్య ఈ యొక్క ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాలు జనవరి నుంచి డిసెంబర్ దాకా శనీశ్వర ప్రభావము వివిధ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా క్లుప్తంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయండి తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది ధనప్రాప్తి కలుగుతుంది ప్రతినిత్యం కూడా మీరంతా కూడా దత్తాత్రేయ ఆరాధన చేయడం వల్ల అదృష్టయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీరంతా కూడా శనీశ్వర ప్రీతికరంగా తిల దానం చేసుకోవడం వల్ల అదృష్టయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క అన్నదానం ఎవరైతే చేస్తుంటారో మీకంతా కూడా అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది కావున విశేషంగా మీకంతా కూడా ఫలితాలు గోచారీత్యా మీ యొక్క జాతకానికి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జన్మజాతకంలో ఉండే గ్రహాలకి వాటి ప్రభావం అంతా కూడా దోషాలకంతా కూడా నివారణ చేసుకుంటే కనుక అదృష్టి యోగము రాజయోగం సిగ్గించడానికి ఆస్కారం ఉంటుంది వృషభ రాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా ఈ యొక్క వృషభ రాశి జాతులకంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా ఎటువంటి శనీశ్వర ఫలితాలంతా కూడా ఇవ్వబోతున్నారు వివిధ గ్రహాలంతా కూడా రాజయోగ కారణంగా ఎటువంటి పరిష్కారం ఆచరించాలి విశ్లేషణ చేయడం జరుగుతుంది వృషభ రాశి ప్రధానంగా శని భగవాను అంతా కూడా యోగ కారకుడు మిత్రగ్రహం కావున ప్రధానంగా శనీశ్వరుడికి బృహస్పతికి శుక్రుడికి అంగారకుడికి రాహుకి జపహోమాది కార్యక్రమాలు ఆచరించాలి తద్వారా జన్మజాతకాలలో ఉండే శనీశ్వర గ్రహ దోషం నివారణ అవుతుంది గోచారీత్యా కూడా ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఆరులో మీకంతా కూడా జనవరి నుంచి ఏప్రిల్ దాకా మిశ్రమైన ఫలితాలు మే నుంచి నవంబర్ దాకా అంతా కూడా రాజయోగ కారణంగా మారబోతుంది ప్రధానంగా జూన్ పద్నాలుగు తారీఖు తర్వాత బృహస్పతి అంతా కూడా ఉచ్చస్థానంలో మార్పు జరుగుతుంది రాజయోగంలో మార్పు పెరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఇక్కడంతా కూడా బృహస్పతి రాశిలో ప్రవేశం చేయడం వల్ల రాజీగ కారణం అవుతుంది సూర్యనారాయణ స్వామి వారికి జపము హోమాది కార్యక్రమాలు ఆచరించాలి నవగ్రహాలకి అభిషేకం చేసుకోవాలి రావి చెట్టు వేప చెట్టు ఉన్న ప్రాంగణం దగ్గర ప్రతినించం కూడా పదకొండు ప్రదక్షిణాలు ఇరవై ప్రదక్షిణాలు చేసి చక్కెర బెల్లం అంతా కూడా సమర్పించి చీమలకి ఆహారంగా పెడుతూ ఉండడం వల్ల రుణ బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది మీ జన్మజాతకానికి ఈ యొక్క దత్తనాడి ప్రకారంగా జాతకరీత్యా పరిహారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది కావున మీ జన్మజాతకం అంతా కూడా మా ద్వారా మీరంతా కూడా విశ్లేషణ చేయించండి తద్వారా రాజయోగం కలుగుతుంది మా పీఠం ద్వారా మీకంతా కూడా ఈ యొక్క జపము హోమాది కార్యక్రమాలు విశేషమైన హోమాలు అంతా కూడా ఆచరించి విశేషమైన పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది రాజశ్యామల అజ్ఞాతకృతలు కానీ బగలామంకి శాంతి హోమాది కార్యక్రమాలు కానీ ప్రత్యంగరదేవి హోమాది కార్యక్రమాలు కానీ ఆచరించి మీకంతా కూడా జన్మజాతకంలో ఉండే సకల గృహదోష నివారణ కలుగుతుంది శనిశ్వర దోష నివారణ కలుగుతుంది తద్వారా అపముచ్చ దోషం నివారణ కలుగుతుంది అదృష్టం కలిసి వస్తుంది రాజయోగ కారణం అవుతుంది కర్మఫలదాత శనీశ్వరుడు అంతా కూడా రాజయోగ కారకుడు అవుతాడు వృత్తిలో వ్యాపారంలో అభివృద్ధి కారణమవుతుంది ప్రధానంగా ఉద్యోగంలో మార్పు జరగాలన్నా శనీశ్వరుడు అనుగ్రహం కావాలి కర్మఫలదాత అంతా కూడా పుణ్యకర్మం ఇచ్చే విధంగా మారడం జరుగుతుంది ప్రధానంగా ప్రథమార్థంలో కన్నా ద్వితీయార్థంలో మే నుంచి నవంబర్ దాకా రాజయోగ కారకుడుగా మారబోతున్నాడు ప్రధానంగా బృహస్పతి మార్పు శుక్రుడి యొక్క మార్పు మరియు శనీశ్వరుడు యొక్క మార్పు అంతా కూడా రాజయోగంగా మారుతుంది ఇక్కడ సూర్య భగవానుడు మాత్రం ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే ధనస్సు రాశి నుంచి మీషరాశుల దాకా మార్పు చెందేదాకా అంటే నాలుగు నెలలు ఐదు నెలల దాకా మిశ్రమైన ఫలితాలు ఇస్తున్నాయి మేషరాశిలో ఎప్పుడైతే సూర్య అంతా కూడా స్థానంలో మార్పు జరుగుతుందో బుధాత్యయోగంలో మార్పు జరగడం వల్ల రాజయోగ కారణమవుతుంది మీకు అంతా కూడా మంచి లాభాలుగా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగ అవుతుంది శుక్రుడు అంగారకుడు బుధ భగవానుడు బృహస్పతి అంతా కూడా యోగకరంగా మారడం వల్ల అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ఆకస్మిక లాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శనీశ్వర ప్రీతికరంగా శాంతి హోమాది కార్యక్రమాలు ప్రత్యంగరాదేవి శాంతి హోమాది కార్యక్రమాలు బగ్లామకి శాంతి హోమాది కార్యక్రమాలు బృహస్పతి ప్రీతికరంగా చేసుకోవడం వల్ల గురుకటాక్షణం లభిస్తుంది దత్తాత్రేయ మూలమంతరహితంగా శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల రాజయోగ కారణం అవుతుంది అంతా కూడా రాజయోగంగా మారబోతున్నాడు గమన విశేషంగా శని ఈశ్వరుడు ప్రీతికరంగా తైలాభిషేకం చేయించుకోవడం శని త్రయోదశి రోజున విశేషంగా వీరంతా కూడా జపము దానాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది కూష్మాండ దానము తిలదానం చేసుకోవడం నల్లటి వస్త్రాన్ని అంతా కూడా బ్రాహ్మణి దానం చేయడం వల్ల అదృష్ట యోగం సిద్ధిస్తుంది రాజయోగం కలిసి వస్తుంది ప్రధానంగా వీరంతా కూడా పరమేశ్వరుడు ప్రీతికరంగా అన్నాభిషేకం చేయించడం వల్ల అప్పుల బాధల నుంచి బయటపడటానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా శ్రీ విధానంగా జప హోమాది కార్యక్రమాలంతా కూడా ఆచరించండి జీ స్త్రీ సుప్త అంతా కూడా చేయించండి వేద బ్రాహ్మణులతోటి జాతకలు ఇచ్చే ఎటువంటి దోషాలున్నా కానీ పరిహారం జరుగుతుంది వ్యాపారంలో అభివృద్ధి కలుగుతుంది ఆకస్మిక లాభం సిద్ధిస్తుంది మేమంతా చేసే విశేషమైన హోమాల్లో మీరు పాల్గొనడం వల్ల అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది రాజశ్యామల కృతులు కానీ కమలాత్మిక దేవి మూలమంత్ర సహితంగా శ్రీ సూప్త మైదానంగా లక్ష్మికు వేరే శాంతి హోమాది కార్యక్రమాలు కానీ ఈ యొక్క సహిత హోమాలన్నీ కూడా విశేషమైన హోమాలు ఆకస్మిక ధనలాభం రాజయోగ కారణమవుతుంది రాజశ్యామల యజ్ఞాల వల్ల నీకంతా కూడా విశేషమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది ధనప్రాప్తి లభిస్తుంది ధనయోగం సిద్ధిస్తుంది కావున ఈ పరిహారాలన్నీ కూడా జన్మజాతకం చూపించుకొని పరిహారం చేసుకోవడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది శ్రీమాత్రయ నమ రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా మేషాది ద్వాదశి రాశుల వాళ్ళు విశేషంగా మీరంతా కూడా నవగ్రహాలకే అభిషేకం చేసుకుంటూ ఉండాలి విశేషమైన ఫలితాలంతా కూడా లభించడానికి ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధించడానికి పరిష్కారం అంతా కూడా చెప్పడం జరిగింది విశేషంగా పొలిటికల్ రంగంలో వాళ్ళకి ప్రధానంగా మే నుంచి ఆగస్టు నవంబర్ దాకా నీకు కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళంతా కూడా ఈ యొక్క విశేషమైన హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల మంచి పదవులు లభించడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది అన్నదానం చేసుకుంటూ ఉండాలి ప్రధానంగా ఐటీ రంగంలో వాళ్ళకి ఏ రంగంలో వాళ్ళకు కూడా విశేషమైన ఆఫర్స్ అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది మంచి వ్యాపారంలో అభివృద్ధి కలుగుతూ ఉంటుంది వ్యాపారమంతా కూడా విదేశంలో స్థిరత్వం లభించడానికి ఆస్కారం ఉంటుంది విద్య కోసం కానీ ఉద్యోగం కోసం కానీ ఎవరైతే కనుక విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకుంటున్నారో మేషాది బాధల వాళ్ళు మీరంతా కూడా ప్రతినిత్యం కూడా మే నుంచి ఆగస్టు నవంబర్ లోపల ఈ మాసంలో మీరు ప్రయత్నం చేసుకుంటే కనుక కార్యసిద్ధి కలుగుతుంది ఎందుకంటే ఇక్కడ ప్రథమార్గంలో సూర్యభగవానుడు స్వల్పంగా నీచస్థానంలో సంచారం చేయడం అంటే ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మకర రాశిలో ప్రవేశం చేసిన సూర్యభగవానుడు జరమన్ నుంచి కుంభరాశి మరియు మరి శని భగవానుడితోటి కలియిగతోటి మీనరాశిలో సంచారం చేస్తూ ఉంటారు ఏప్రిల్ దాకా తర్వాత మేషరాశిలో ప్రవేశం చేసిన తర్వాత సూర్యభగవానుడు అంతా కూడా బలంగా చేకూరునడం జరుగుతుంది మీకంతా కూడా రాజయోగం కలుగుతుంది రాజయోగం సిద్ధించడానికి ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు శనీశ్వర ప్రీతికరంగా తిలదానం చేసుకోవడం మీరంతా కూడా తిల ఆచరించడం వల్ల కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు ప్రధానంగా ఈ యొక్క వటుకు భైరవ శాంతి హోమాది కార్యక్రమాలు శత్రు వై భైరవ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల ఈ యొక్క నరఘోష నారపీడ నరశాప నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు కానీ రాజశ్యామాల యజ్ఞాతి కృతలు కానీ బగలాముకి శాంతి హోమాది కార్యక్రమాలు కానీ కమలాత్మకా దేవి యొక్క మూలమంత్ర సహితంగా జపము కార్యక్రమాలు ఆచరించుకోవడం దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల రాజయోగం అందిస్తుంది ప్రతినిత్యం కూడా నవగ్రహాలకి జ్ఞానాది కార్యక్రమాలు చేయండి అభిషేకాలు చేసుకుంటూ ఉండండి అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది విదేశీ ఆనం సిద్ధించడానికి ప్రతినిత్యం కూడా రాహువుకి అంగారకుడికి బుధ భగవానుడికి భగవానుడికి మరియు శనీశ్వరుడికంతా కూడా జపమోహమాది కార్యక్రమాలు ఆచరించడానికి ఆస్కారం ఉంటుంది ఈ సంవత్సరంలో మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి విశేషంగా ఏంటిదంటే బృహస్పతి ఉచ్చస్థానంలో సంచారం అంతా కూడా జూన్ పద్నాలుగో తారీఖు తర్వాత స్థిరంగా ఉంటారు బృహస్పతి అనుగ్రహం వల్ల మంచి శుభవార్తలంతా కూడా వినడానికి ఆస్కారం ఉంటుంది అదృష్టం కలిసి వస్తుంది రాజీకం చూపిస్తుంది శ్రీమాత్